మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్‌పేయి గారి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు నివాళులర్పించారు. దేశం వేగవంతమైన అభివృద్ధి దిశగా సాగటంలో వాజ్‌పేయి హయాంలో అమలు చేసిన ఆర్థిక సంస్కరణలు, మౌలిక వసతుల అభివృద్ధి కీలక పాత్ర పోషించాయని ఆయన అన్నారు. అణు పరీక్షల ద్వారా భారతదేశ శక్తి సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటిన గొప్ప నాయకుడు వాజ్‌పేయి అని ధర్మరాజు పేర్కొన్నారు.
అందరితో కలిసి ఇక్కడ చేయటం, అలాగే మనకి ఆయన్ని ఒక ఆదర్శంగా తీసుకుని ఈ రోజున కూడా సుపరిపాలన అనే విధంగా దేశం యావత్తు దేశం అంతా కూడా జరిగే విధంగా కూడా మన ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవటం. అలాగే ఆయన గతంలో మనం చూస్తే ఆయన ఒక ఆర్ఎస్ఎస్లో చేరి ఒక క్రమశిక్షణ అన్ని విధాలుగా చూసి తర్వాత ఆయన యాభై ఏళ్ళలో ఆయన పార్లమెంటుకు వెళ్ళి అక్కడి నుంచి కూడా ఇంచుమించుగా మనకి ఐక్యరాజ్య సమితిలో కూడా ఆయన్ని ఆ ప్రభుత్వం వేరే ప్రతిపక్షంలో ఉండి కూడా ఆయన్ని కూడా ప్రసంగించడానికి, అంటే మన దేశం యొక్క గౌరవాన్ని ప్రతిష్టని పెంచే విధంగా ఆయన జీవితకాలం కూడా ప్రయాణం జరిగింది. ఆయన వివాహం చేసుకోకుండా ఉన్న సమయంతో కూడా భారతదేశాన్ని, మన దేశాన్ని, మన ప్రజల్ని అందరినీ కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే విధంగా అనేక ఆలోచనలతో, అంటే రహదారులు కూడా ఈరోజు మనం ఈ రోడ్లన్నింటినీ భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా రోడ్లు ఎన్హెచ్లన్నీ బాగున్నాయంటే ఆయన యొక్క ఆలోచనతోనే ఎంతో అభివృద్ధి పదంలో రోడ్లన్నీ కూడా ముందుకు తీసుకువెళ్ళటం. అలాగే గ్రామాలను కూడా అభివృద్ధి పదంలో నడిపించాలంటే గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చెందితేనే ఈ దేశం ముందు పదంలో వెళ్తుందని ఆయన ఒక్క ముందు ఆలోచనతో చేసిన దానికి ఈరోజు మనం అందరం కూడా ప్రతిఫలాలు చూస్తున్నాం. ఇంకా మన ఈ దేశంలో ఉన్నత స్థానానికి ఎదుగుతున్నాం అంటే ఆయన ప్రోద్బలంతో.
Atal Bihari Vajpayee గారు భారతరత్న మాజీ ప్రధాని, వారి జయంతి సందర్భంగా ఈ రోజున మన ఎమ్మెల్యే గారు ధర్మరాజు గారి సమక్షంలో వారి ఆఫీసులో ఇక్కడ వారికి ఘన నివాళులు ఇవ్వటం జరిగింది. ఏదైతే ఈ భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖింపబడ్డ ఒక గొప్ప రాజకీయ నేత ఎవరన్నా ఉన్నారంటే ప్రజాస్వామ్యవాది, అది భారతరత్న అటల్జీ అనేది మనం గట్టిగా చెప్పుకోవాలి. ఎందుకంటే రాజకీయం అంటే ఒక సేవ అని, ఏదైతే మరి పవర్ వస్తే అధికారం అంటే ఒక బాధ్యత అని, దేశభక్తి అంటే ఒట్టి మాటలు కాదు చేతల్లో చూపించాలని నిరూపించిన గొప్ప సమర్థవంతమైన వ్యక్తి. పోఖ్రాన్ అణుపరీక్షలతో ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో సగర్వంగా నిలబెట్టి మనకు గౌరవాన్ని తెచ్చిన వ్యక్తి. అలాగే ఏదైతే మనకి స్వర్ణ చతుర్భుజ రోడ్ల నిర్మాణం ప్రారంభించి ఈ దేశంలో అభివృద్ధికి పునాదులేసిన గొప్ప మహనీయులు, విపక్షాలను సైతం మన మనసు రంజకంగా మాట్లాడి అంత కలుపుకెళ్ళిన గొప్ప నేత, సహృదయ కవి, మాటల చతురత కలిగిన వ్యక్తి. ఈ రోజున సర్వశిక్ష అభియాన్ కానీ, రోడ్ల నిర్మాణం కానీ పనికి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.